Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తున్నాము. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన యొక్క వాక్యాంశం క్రీస్తును అవమానిస్తున్న క్రైస్తవ్యం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 23వ వచనమును మనం ధ్యానం చేసుకుందాం. ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అవమానపరచెదవా? ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో కనుక మనం చూసినట్లయితే క్రైస్తవులైనటువంటి వారు దేవుణ్ణి బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఎంతగానో అతిశయిస్తూ ఉంటారు. ఆయన యొక్క దేవత్వమును బట్టి అతిశయిస్తూ ఉంటారు. మరి ధర్మశాస్త్రమునందు అతిశయిస్తున్నటువంటి నీవు, అంటే ధర్మశాస్త్రమును బట్టి అతిశయించుచున్నటువంటి నీవు అనంటే ధర్మశాస్త్రము దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉన్నది. ధర్మశాస్త్రం నందు అతిశయించడం అంటే దేవుని యొక్క వాక్యమునందు అతిశయించడం. దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. నీవు దేవుని యొక్క వాక్యమునందు నీవు అతిశయిస్తున్నావంటే దేవుని యందు నీవు అతిశయిస్తున్నావు. నా దేవుడు నిజదేవుడు, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు సర్వశక్తిమంతుడు, నా దేవుడు మహోన్నతుడు, నా దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, నా దేవుడు పునరుద్ధానుడిగా తిరిగి లేచాడు, నా దేవుడు మరలా తిరిగి రాబోచున్నాడు, నా దేవుడు సజీవుడు, నా దేవుడు బలవంతుడు, నా దేవుడు పరిశుద్ధుడు, నేను ఆరాధించే నా దేవుడు నిజమైనటువంటి సత్యమైనటువంటి దేవుడు నా దేవుడు అని చెప్పని బాగానే చెప్పుకున్నావు. నీ దేవుని గురించి నువ్వు బాగానే చెప్పుకున్నావు. నేను క్రైస్తవునా, నేను క్రైస్తవురాలని చెప్పని నిన్ను బట్టి నువ్వు బాగానే అతిశయిస్తున్నావు. కానీ మనము ఒకటి చేయట్లేదంట. ధర్మశాస్త్రం నందు మనం అతిశయిస్తున్నాం అంటే దేవుని యందు మనం అతిశయిస్తున్నాము, కానీ ధర్మశాస్త్రమును మీరి దేవుని నామాన్ని అవమానపరుస్తున్నామంట. అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము మీరి, అంటే పాటించుకోకుండా దేవుని యొక్క వాక్యాన్ని మనము పాటించే విషయంలో తప్పిపోచూ ఉన్నాము. దేవుడిచ్చిన ఆజ్ఞలను మనం పాటించే విషయంలో, ఆయనను ఆరాధించే విషయంలో, ఆయనను సేవించే విషయంలో ఆయన కొరకు సమర్పణ కలిగి జీవించే విషయంలో, నిబద్ధత కలిగి పరిశుద్ధత కలిగి ఆయన కొరకు జీవించే విషయంలో మనము తప్పిపోతున్నాం. దేవుని బట్టి నువ్వు అతిశయిస్తున్నావు, దేవుని బట్టి నువ్వు గొప్పగా ఫీల్ అవుతున్నావు, కానీ నీ అతిశయం మొత్తం కూడా వ్యర్థం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించుకోకుండా దేవుడు ఎంత గొప్పవాడు, ఇంత గొప్పవాడు అని చెప్పని నువ్వెంత చెప్పినా ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క ప్రేమ మాధుర్యాన్ని నువ్వు అనుభవిస్తూ ఆయన యొక్క మాటల ప్రకారం కనుక నువ్వు జీవించకపోయినట్లయితే నీవు రక్షణ పొందినా కానీ రక్షణ పొందకపోయినా కానీ ఒకటే. నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి జీవిస్తావో అప్పుడే దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు, అప్పుడే దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరులారా, నువ్వు క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా ఉండి ఇంకా ఈ లోక సంబంధమైనటువంటి ఆచార వ్యవహారాలను పాటిస్తూ, ఈ లోక సంబంధమైనటువంటి దినములను నీవు పాటిస్తూ, ఈ లోక సంబంధమైనటువంటి విషయాల మీద నీవు మనసు పెడుతూ దేవుని యొక్క వాక్యమునందు గనక దృష్టి ఉంచకుండా ఉండినట్లయితే నీవు దేవుణ్ణి అతిశయించట్లేదు, కానీ దేవుణ్ణి బట్టి నీవు అనుకున్నావు అతిశయిస్తున్నావని, కానీ నువ్వు దేవుని నామాన్ని ఎంతగానో అవమానపరుస్తున్నావు. ఆయన మాట వినుకోకుండా ఆయన నువ్వు ఎంతగానో అవమానపరుస్తున్నావు. ప్రభునందు ప్రియులారా, మరి మనం ఎదుటి వ్యక్తికి ఎవరికైనా ఇదిగో నువ్వు మంచిగా ఉంటావు, ఇలా చెయ్యి, ఒకసారి ఇలా చేసి చూడు అని చెప్పని మనం ఎదుటి వ్యక్తికి చెప్పే ఎవరికైనా చెప్పామనుకో, నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వు చెప్పేది చెప్పుకో, కావాలంటే వింటాను, కానీ నేను మాత్రం దాన్ని చేయను, నాకు నచ్చినట్టే నేను ఉంటాను అని అంటే ఆ ఎదుటి వ్యక్తి మేలు కోరి మనం చెప్పినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి రివర్స్లో మనతో వ్యతిరేకంగా మాట్లాడితే మనం మానవులుగా మనం ఎంతో బాధపడతాం. మరి మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు మనకు ఆజ్ఞలు ఇచ్చి మనల్ని నరక శిక్ష నుంచి తప్పించాలని, ఆయన రాజ్యంలో మనల్ని చేర్చాలని చెప్పని మనకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చి మీరు వాటి ప్రకారం నడుచుకోనండి, నా వాక్కుల ప్రకారం మీరు జీవించండి, నా వాక్యానుసారంగా మీరు జీవించండి, అప్పుడు మీరు నా రాజ్యంలోనికి మీరు వస్తారు అని చెప్పని దేవుడు ఎంతో ప్రేమతో, ఎంతో మన మీద కన్సర్న్తో మనకి వాక్యములను అనుగ్రహించి పెడితే దాని ప్రకారం మనం జీవించకుండా ఉన్నట్లయితే మనం మన సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుణ్ణి, మన రక్షణకు ఆధారమైనటువంటి దేవాతి దేవుణ్ణి మనం అందరం కూడా అవమానపరుస్తున్నాం. దేవుణ్ణి ఎవరో కాదు కానీ అవమానపరుస్తుంది క్రైస్తవులమే, క్రీస్తుని అనుసరించి నడుచుకొని చున్నాము అని చెప్పని పిలువబడుతున్నటువంటి మనమే దేవుని నామాన్ని బాహాటముగా అనేక మార్లు సిలువ వేస్తూ ఉన్నాం. దయచేసి పరిశీలించుకుందాం. ఒకవేళ మన ప్రవర్తన దేవుని నామాన్ని అవమానపరిచేదిగా ఏమైనా ఉన్నదేమో దాన్ని తీసివేసి సరిచేసుకుని మన జీవితాలను యేసయ్యకు అర్పిద్దాం. ఆయన వాక్యానుసారంగా మనము జీవిద్దాం. మరి ఆ విధంగా జీవించే కృపా ధన్యత దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టి ఆయన రాకడ కొరకే మనందరినీ కూడా సిద్ధపరచునుగాక. Amen. God bless you all. Praise the Lord.